హాయ్ హలో అండి, welcome to our channel. మన ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ చాలా చాలా thank you so much. ఈరోజు వీడియో ఏంటంటే, చాలామంది అక్క నువ్వు చేసే పని చూపించు, డైలీ అసలు నువ్వు ఏం వర్క్ చేస్తావు అన్నది పూర్తిగా మాకు చూపించు, వాళ్ళ ఇల్లు చూపించు అని అడుగుతున్నారు. వాళ్ళ ఇల్లు అయితే నేనైతే పూర్తిగా చూపించలేనండి. వాళ్ళ ఇల్లు చూపిస్తే నాకు ఇల్లు లేకుండా వాళ్ళు చేసేస్తారు. దానికోసం నేను ఎంత వీలుంటే అంత అలాగా నేను మీకు చూపిద్దామని చెప్పి ఈరోజు అయితే అనుకున్నాను. నేనైతే 9:00కల్లా వచ్చేసాను. వాళ్ళైతే తలుపు తీయలేదు, పడుకున్నారు. వేరే పని మనిషి కూడా పడుకుందంట. దానికోసం తర్వాత వచ్చి మా మామ ఫోన్ చేస్తే వచ్చి తీసింది. చూసారు కదా, నేను వచ్చేటప్పటికి ఇల్లు అయితే ఎలా ఉందో, రాత్రి తిన్నాయి అన్నీ అలాగే ఉన్నాయి, ఎలా పడితే అలాగే ఉన్నాయి. అందరూ పడుకున్నారు, శుభ్రంగా నిశ్శబ్దంగా ఉంది ఇల్లు అయితేని. చూసారు కదా, బయట పని చేసుకున్న వాళ్ళకైతే ఎలా ఉంటుందండి ఇల్లు అయితే మనకి ఎలా వదిలేస్తారో. మనం పని వచ్చి తలుపు తీసింది, వెళ్ళిపోయింది మామ అయితే. నేనైతే పని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇలా మన పని మనం అయితే చేసేసుకొని అలా వచ్చేటప్పటికి మనం మొత్తం క్లీన్ చేసి ఉంచితే వాళ్ళు మనల్ని అయితే ఏ మాట అనరు. వాళ్ళు వచ్చినప్పటికి కూడా ఎలా ఉన్న ఇల్లు అలాగే ఉంటే కనుక వాళ్ళు అయితే మనల్ని తిడతారు. చూసారు కదా, నిన్న నైట్ అన్నం అండి, నిన్న మధ్యాహ్నం అన్నం. ఆ పని మనిషి వేరే ఆవిడ నానబెట్టాను, నానబెట్టలేదు, నీళ్ళేసి అలాగే వదిలేసింది. నేనైతే నైటు 9:00కల్లా నేను వెళ్ళిపోతాను కాబట్టి ఆవిడ నైటు 11, 12 వరకు ఉంటుంది, ఇంట్లో మనిషి కాబట్టి అలాగైతే వదిలేసింది. అదైతే మనం నానబెట్టుకోవాలి. చూసారు కదా, అలా అయినా రావట్లేదు, అంతలా మాడిపోయింది. దానికోసం వాటర్ వేసి నానబెడితే ఒక 2 గంటల్లో నానుతుంది. అది నానబెట్టుకొని పక్కన పెట్టుకుంటే ఆ తర్వాత కడుక్కోవచ్చు. ఉన్నాయైతే నేనైతే కడిగేసుకున్నాను. నేను వచ్చినప్పుడు ఇల్లు ఎలా ఉందో, మళ్ళీ ఇప్పుడు నేను మొత్తం పని అంతా చేసిన తర్వాత ఎలా ఉందో కూడా మీకు చూపిస్తాను. లాస్ట్ వరకు క్లిప్ చేయకుండా చూడండి వీడియో అన్నది. మీకు ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పెడతాను. వీళ్ళు పూర్తిగా ఇల్లు అయితే వీళ్ళది పెద్ద ఇల్లు అయితే కాదు, చాలామంది కువైట్లో చాలా పెద్ద పెద్ద ఇల్లులు ఉంటాయి. వీళ్ళైతే చిన్నది, ఓన్లీ 3 బెడ్రూమ్లు ఉంటాయి. 3 బెడ్రూమ్లు, ఒక హాలు, చిన్న వంటగది. చూసారు కదా, వీళ్ళు తినేవి ఇయ్యే. మనకులాగా అయితే ఎక్కువ కాయగూరలు అవి ఉండవు. మనకైతే కాయగూరలు, ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరకాయలు అవి ఉంటాయి, క్యారెట్లు, బీట్రూట్లు అవి. వీళ్ళు చూసారు కదా, ఇవన్నీ జిబున్లు, ఇవన్నీ జిబున్లకు సంబంధించినవి. ఇవన్నీ కబోసులు ఉంటాయి కదండి, కబోసుల్లో పెట్టుకొని తింటారు. చపాతీలు కబోసు అయ్యే తింటారు. వీళ్ళ ఇంట్లో టమాటాలు, ఆ క్యాప్సికమ్ అవి తప్ప ఇంకేముండదు. ఇవి అయితే చేప ముక్క ముక్కలు, చిన్న చిన్న ముక్కలు అలా డబ్బాలో వస్తాయండి, తూనా అంటారు. చూసారు కదా, ఇదైతే వీళ్ళ ఫ్రిడ్జు. పైన అయితే ఏముంటాయో చూపిస్తాను. పైన అయితే చూసారు కదా, అవి కబోస్ అండి. నేను చెప్పాను కదా, ఆ కబోస్లోనే జిబును అవి పెట్టుకొని తింటారన్నమాట. ఆ జిబును అంటే మీకు తెలిసే ఉంటుంది చాలామందికి, సాసుల్లా ఉంటాయి కదండి అవి. అయితే చూసారు కదా, ఇవన్నీ కోడి, చికెన్ ముక్కలు, చిన్న చిన్న అన్నీ ఉన్నాయి. ఇదైతే నేను వచ్చినప్పటికి ఇలా ఉన్నది ఇల్లు. చూసారు కదా, మంచం దాని కింద చెత్త గిత్త మొత్తం అంతా ఎలా పడితే అలా ఉన్నాయి. నేనైతే మొత్తం అంతా అయిపోయిన తర్వాత ఎలా ఉందో చూపిస్తాను మీకు. మళ్ళీ చూడండి, నా డ్యూటీ అయితే నేను సగం వరకు అయితే ఈ వీడియోలో చూపించగలను. తర్వాత నుంచి మళ్ళీ మధ్యాహ్నం నుంచి ఏం డ్యూటీ అన్నది మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను. చూసారు కదా, ఇలా మొత్తం అయితే ఎలా తుడుచుకోవాలి. మీకు అయితే మిషన్ అయితే పెట్టకూడదు, పడుకున్నారు కాబట్టి. వాళ్ళు పడుకున్నప్పుడు ఏ సౌండ్ రాకూడదు, సైలెంట్గా చేయాలి. అయితే శుభ్రంగా అందరూ పడుకున్నారండి. ఇలా ఏమో కొరువు దయ్యాల్లాగా రాత్రందాలు తిరుగుతారు, పగలు పడుకుంటారు. ఇదేం మనుషులు అర్థం అవ్వదు. వీళ్ళందరూ కూడా దెయ్యాల జాతికి సంబంధించిన వాళ్ళు, మరి ఏంటో అర్థం అవ్వదు. చూసారు కదా, ఇలా అయిపోయింది మొత్తం అయితే క్లీన్ అయితే ఇలా అయిపోయింది. ఇలా చేసుకున్నాం క్లీను. ఇంకా తర్వాత ఏమున్నాయంటే బట్టలండి. చూసారు కదా, బట్టలు పట్టుకొస్తున్నాను. వాళ్ళ రూముల్లో పడుకున్నారు వాళ్ళు, వాళ్ళు లోన్ తీయలేదు వీడియో. బట్టలు అయితే ఇలా పట్టుకొచ్చాను. చూసారు కదా, అదైతే గ్రేడింగ్ చేయాలి, మళ్ళీ ఎవరు వేయాలి గ్రేడింగ్ చేయాలి. అది గ్రేడింగ్ చేశానండి. అలా ఎవరు వేయాలి గ్రేడింగ్ చేసి ఒక్కొక్కసారి ఒక్కొక్కరు ఉతకాలి, ఒక్కొక్క వాటా ఉతకాలన్నమాట. చేపల వాటాలలాగా అలా వాటాలు ఉతకాలి. అవి నాయి, ఈ నెయ్యి, ఈ నాయి, ఇది నీది అన్నట్టు అలా వాటాలు వేయాలి. వేసి అలా వాటాలు వేసి మనం అయితే వాషింగ్ మిషన్లో వేసేసుకుందాం రండి. చూడండి, వాషింగ్ మిషన్ అయితే ఇప్పుడే ప్యాకింగ్ చేసి ప్యాకింగ్ ఓపెన్ చేసినట్టుగా మూత వేసేస్తారు. మన పని మనిషి గారు, వేరే పని మనిషి గారు ఉన్నారు కదండి, శ్రీలంక పని మనిషి గారు. అయితే అలా మూత వేసుకోవాలి, వేసుకోవాలండి మంచిదే. ప్యాకింగ్ చేసాం, ప్యాకింగ్ ఓపెన్ చేసాం, అయితే బట్టలు వేసాం. ఆ బట్టలు తిరుగుతున్నాయి చూసారు కదా, మొత్తం అన్నీ మనమైతే ఇంకా క్లీను. ఆ బట్టలు తిరుగుతూ ఉంటాయండి. మనమైతే వెళ్ళి కొద్దిసేపు రెస్ట్ తీసుకొచ్చి ఈలోగా మనం ఈ బట్టల్లో కొంచెం సర్పు, అదైతే సర్పు వేసేసుకోవాలండి. ఈ వైట్ బట్టలు తెల్లగా రావడం కోసం క్లోరెక్స్ అంటారండి ఇక్కడ, క్లోరెక్స్. ఆ క్లోరెక్స్ అయితే మనం కొంచెం వేసుకోవాలి. అది క్లోరెక్స్. వైట్ కలర్ కూడా ఉంటుంది ఇందులో. అదైతే అయిపోయింది, ఇది వేస్తున్నాను. అది వేసుకుంటే కొంచెం వైట్గా వస్తాయి బట్టలు. అది తిరుగుతూ ఉంటాయి కదండి. పని అయితే అయ్యింది ఒక పని. ఇలా అయితే పడుకున్నారు కదా, మనం అయితే కొద్దిసేపు రెస్ట్ తీసుకోవచ్చు. బయట చేసుకున్న వాళ్ళకైతే ఇలా ఉంటుందండి. ఇదే ఇంట్లో మనిషి అయితే కాసేపు కూడా ఖాళీ ఉండదు, అలా పని అవుతూనే ఉంటుంది. నేనైతే ఇల్లు మారుదాం అనుకుంటున్నాను. అది ఎందుకు మారాలి ఏంటి అన్నది నేనైతే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అంటే వేరే ఇంట్లో డ్యూటీ అయితే నెతుక్కుంటున్నాను. ఈ ఇల్లు దేనికోసం మారుతాను ఏంటి అన్నది నేనైతే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. నా వీడియోస్ అన్నీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.